హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కమెంట్లో చెప్పండి. ఈరోజు నేను ఒక వ్లాగ్ మీతో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఒక రొటీన్ని మీతో షేర్ చేసుకుంటా. సండే రోజు షూట్ చేశానండి మార్నింగ్ మార్నింగే. అయితే ఒక హెయిర్ సీరం ఒకటి తయారు చేసుకున్నాను. ఇది యూజ్ చేయడం వల్ల హెయిర్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులో మెంతులు యాడ్ అయి ఉంటాయి కాబట్టి స్కాల్ప్కి చాలా మంచిది. ఒక్కసారి తయారు చేసి పెడితే రెండు మూడు సార్లు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది తయారు చేయడం కూడా పెద్ద టైం పట్టదు, ఒక పది నిమిషాలు సరిపోతుంది అంతే. ఒక గిన్నె పెట్టేసి అందులో రెండు కప్పుల వాటర్ తీసుకున్నా, అలాగే రెండు చెంచాలు అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదా అది, అవి రెండు వేసి ఒక చెంచా మెంతులు వేసుకున్నాను. అలాగే కొంచెం ఒక గుప్పెడంత కరివేపాకు, రెండు కప్పుల వాటర్, రెండు స్పూన్లు అవిసె గింజలు, ఒక స్పూన్ మెంతులు, అలాగే కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసి బాగా మరిగించాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇదంతా కూడా దగ్గరికి అయిపోవాలన్నమాట ఉడికి. అంటే రెండు కప్పుల వాటర్ వేసాం కదా, ఈ లిక్విడ్ మొత్తం మనకు ఒక్క కప్పు వచ్చేంత వరకు మరిగించాలన్నమాట. వాటర్ కన్సిస్టెన్సీ ఉన్నది కాస్త చిక్కగా అయిపోతుందన్నమాట. మనకు జెల్లీ ఫామ్లో వస్తుంది, అవిసె గింజలు యూస్ చేసాం కదా అందుకు. ఇదంతా కూడా చక్కగా మరిగి దగ్గరికి అయ్యాక స్టవ్ ఆపేసి కొంచెం సేపు చల్లార్చాను. అంటే మరీ చల్లారడం కాదు, అలా పూర్తిగా చల్లారిన తర్వాత ఏంటంటే మనకి ఇలా జల్లి పట్టినా కూడా రాదనమాట, మొత్తం జెల్లీ అయిపోతుంది. కాస్త లైట్ వేడిగా ఉన్నప్పుడే జల్లి పట్టేసేయాలి. నేను యూజ్ చేసిన జల్లికి పెద్ద హోల్స్ ఉన్నాయి, లేదంటే మనం మస్లిన్ క్లాత్ లాంటిది ఏదైనా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అలా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇందులో అంతా వేసేసి తీసాను అనమాట కంప్లీట్గా. ఫైనల్గా నాకు ఒక బౌల్ అంత వచ్చింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత కోకోనట్ ఆయిల్ యాడ్ చేశాను. నేను పారాషూటే యూజ్ చేస్తానులేండి, అది ఇందులో మంచిగా కలిపేసుకున్నా. ఇది మొత్తం చల్లారిన తర్వాత అప్పుడు హెయిర్కి మనం నార్మల్గా ఆయిల్ ఎలా అయితే కుదుళ్లకు చివర్లకు ఎలా పట్టేస్తామో సేమ్ అలాగే పెట్టుకోవాలి. దీనివల్ల మెంతులు కరివేపాకు హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ అవుతాయి. అలాగే అవిసె గింజల వల్ల కూడా మనకి మంచి షైనింగ్ ఉంటుంది. ఇలా మనం యూస్ చేసిన తర్వాత ఒకేసారికి మొత్తం అయిపోదు కదా, మనకు ఒక టూ త్రీ టైమ్స్, నాకైతే ఒక టూ త్రీ టైమ్స్ వస్తుంది ఈ క్వాంటిటీ. ఇప్పుడు యూస్ చేసిన తర్వాత మిగిలిన దాన్ని ఒక గ్లాస్ జార్లో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మళ్ళీ కావాలనుకున్నప్పుడు తిరిగి యూస్ చేయడమే. ఇంకా ఇప్పుడు ఏంటంటే నేను హెయిర్కి అదంతా పెట్టుకున్నా కదా, ఇంకా కొంచెం ఇవాళ లేట్ అనమాట, సండే కదా.
యాక్చువల్గా మా ఇంట్లో ఉదయాన్నే దోశల పోటీ జరుగుతుంది. ఎందుకో చెప్తా. మా పెద్దోడికి దోశలు వేయడం వచ్చు, వాళ్ళ నాన్న కూడా వేస్తారు. అయితే మా చిన్నోడికి నేర్పిస్తున్నారనమాట వాళ్ళ నాన్న, ఎప్పుడైనా ఒకసారి అమ్మ ఇంట్లో లేనప్పుడు చేసుకోవడం నేర్చుకోవాలి అని చెప్పి. చిన్నోడు ఏమంటే నువ్వు ఒకసారి వేసి చూపిస్తే చాలు నాన్న నాకు వచ్చేస్తుంది అని వాడు. వాళ్ళ నానేమో లేదు నీ చేత ఒకటి వేయమంటే అది రకరకాలుగా వచ్చింది, అది ఇలా వేయగానే వెంటనే స్పూన్తో తీసేసాడనమాట. అట్లా కాదు ఇట్లా చేయాలి అని చెప్పి మంచిగా నేర్పిస్తున్నారు. సండే అంటే కొంచెం హస్బెండ్ హెల్ప్ చేస్తూ ఉంటారు. అందరిది బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత నేను కూడా హెడ్ బాత్ అది చేసేసి వచ్చున్నా. ఇక్కడ బ్లాక్ బీడ్ చూసారు కదా, లాస్ట్ వీక్ తయారు చేసుకున్నాను. సింపుల్గా బాగుంది, అసలు వేసుకున్నట్లే లేదు మెడలో, చాలా లైట్ వెయిట్ ఉంది, మంచిగా ఉంది. మంచి కలర్స్ కలర్స్ బీడ్స్ ఉన్నాయి కదా, వాటన్నిటితో ఎప్పుడెప్పుడు చేస్తానా అని చూస్తూ ఉన్నా. ఖాళీ టైం దొరికినప్పుడు చేసేస్తాను అవి కూడా. ఇక్కడ ఏంటంటే ముందు రోజు చికెన్ పచ్చడి పెట్టాను, తెచ్చారనమాట. మా వాళ్ళకి ఇలా చికెన్ పచ్చడి మటన్ పచ్చడి అంటే చాలా ఇష్టం. అయితే కర్రీస్ అనేవి ఎప్పుడూ చేసుకునేవే కదా, ఇట్లా పచ్చడి ఉంటే వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా పప్పు కానీ చారు కానీ అలాంటివి చేసినప్పుడు ఒక ముక్క పక్కన అలా పెట్టుకొని తినేస్తూ ఉంటారు. ఇంకొకటి ఎప్పుడైనా లంచ్ బాక్స్కి కర్రీస్ చేయడం అలా లేట్ అవుతుంది కదా, అలా అయినప్పుడు వీళ్ళకి బాక్స్లో పెట్టివ్వడానికి కూడా నాకు కూడా కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది అనిపించింది. నిన్న నైట్ పెట్టున్నాను, వీళ్ళు టోర్నమెంట్కి వెళ్ళున్నారు, ఇంటికి వచ్చే వరకు ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా అందుకని నేను ఖాళీగా ఉన్నాను కదా అని ఇదొకటి చేసి పెట్టేసా. ఇంకొకటి ఈ పచ్చడికి అన్నీ ఫ్రెష్గానే కావాలి, అల్లం పేస్ట్ కానీ అలాగే గరం మసాలా కానీ అన్నీ అప్పటికప్పుడు రుబ్బి చేస్తేనే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇంకా నైట్ కొంచెం ఒకదాన్నే ఉన్నాను కదా అని చెప్పి ఇంకా అది చేస్తా కూర్చున్నా, అదేం షూట్ చేయలేదులేండి. మంచిగా వచ్చింది, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇది ఒక టెన్ డేస్ అయినా ఉంటుందన్నమాట. అంటే మా వాళ్ళు ఉంచరు అసలు, మెయిన్ థింగ్ లెక్కకైతే ఫ్రిడ్జ్లో పెడితే నెలలైనా తినొచ్చు, కానీ ఉంచరు కదా. ఇంక దీన్ని అయితే మంచిగా ప్యాక్ చేసి పెట్టేశాను. మొక్కలకి నీళ్ళు వేద్దామని బయటకు వచ్చా, ఈలోగా మా వారు వచ్చారు, ఫిష్ పట్టుకొచ్చారు, బొచ్చు చేపలు. ఇంకా తేగానే ఫస్ట్ వాటిని నీట్గా కడిగేసి ఇంకా మసాలా కలిపి పక్కన పెడుతున్నా. దానికోసం అయితే ఇక్కడ నేను ఉప్పు, కారం, ధనియా పౌడరు, గరం మసాలా, కొంచెం జీరా పౌడర్ యాడ్ చేశాను. అందులోనే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలేమో ఒక మూడు తీసుకున్నా. ఆ మూడింటిని మంచిగా వేయించాను అనమాట నూనెలో. మనం ఏమంటారు పులుసుకు పెట్టుకుంటాం కదా, సేమ్ అలాగే వేయించి అన్నీ కూడా గ్రైండ్ చేసేసా. ఆ పేస్ట్లో ఇప్పుడు కొంచెం నిమ్మకాయ నిమ్మకాయ వేస్తే ఏమవుతుందంటే మనకు టేస్ట్ బాగుంటుంది, ఘాటు ఏదన్నా ఉన్నా దాన్ని సెట్ చేసేస్తుంది అనమాట లెమన్ అనేది. అదంతా కూడా కలిపేసి ముక్కలకంతా మసాలా పట్టించేస్తున్నా. ఇలా చేస్తే నిజంగా చాలా బాగుంటుందండి fishfry. బేసిక్గా ఒక్కోసారి నాకు టైం లేనప్పుడు నా ఆ ఉల్లిపాయ పేస్ట్ ఒక్కటి వేయను, కానీ మిగతావన్నీ సేమ్ టు సేమ్ ఇలాగే వేస్తాను. కానీ ఇది భలే ఫ్లేవర్డ్గా భలే ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, ఇలా కూడా భలే ఉంటుంది. ఒకవేళ లాస్ట్లో మిగిలిపోయి ఉంటుంది కదా మసాలా, ఆ మసాలా ఏంటంటే ఫైనల్గా పీసెస్ అన్నీ వేయించేస్తాం కదా, లాస్ట్లో ఉన్న ఆయిల్లో ఆ మసాలా కూడా వేసి లైట్గా వేయించారంటే రైస్లో పెట్టుకొని తింటే భలే ఉంటుందన్నమాట. ఇంకా అలాగే ఒక పక్క అన్నం ఉడుకుతూ ఉంది, ఇక్కడేమో జొన్న రొట్టెలు కూడా చేసేస్తున్నా. ఇందాక మీరు గమనించారా, మా వారు నాన్ వెజ్ బాక్స్లో పట్టుకొచ్చారనమాట. ఎవ్రీ వీక్ ఇలాగే జరుగుతుంది మా ఇంట్లో. అంటే నాన్ వెజ్కి అయితే ప్రత్యేకంగా ఎగ్స్ కానీ చికెన్ కానీ అలాగే మటన్ కానీ ఇలా బాక్స్లో పట్టుకొస్తారనమాట. ఎందుకంటే మనం కొంచెం ప్లాస్టిక్నైనా ఇంట్లోకి తేవడం తగ్గిస్తాము. ప్రతిసారి ఏది వాడాలన్నా షాప్ నుండి ఏది తెచ్చినా ప్లాస్టిక్ కవర్లోనే ఇస్తున్నారు. ఒకప్పుడైతే మన చిన్నప్పుడు పేపర్తో మంచిగా లిపాపల్లాగా తయారు చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు అసలు అవన్నీ ఎక్కడివండి? అసలు షాప్ మనం రైతు బజార్కి కానీ దేనికైనా వెళ్ళాలన్నా అసలు ఒక బ్యాగ్ కూడా పట్టుకొని వెళ్ళట్లేరు, వాళ్ళే మంచిగా కవర్లో ఇచ్చేస్తారులే అన్నట్టుగా. కానీ మనం కనీసం ప్లాస్టిక్ని కొంచెమైనా తగ్గించిన వాళ్ళం అవుతాం కదా, అదొకటి మీతో చెప్పాలనిపించింది. పెద్దగా వర్షాలేం రావట్లేవు కానీ అప్పుడప్పుడు చినుకులు పలకరించి వెళ్ళిపోతున్నాయి. వెదర్ అంతా కూల్ అయిపోయింది. ఈ సండే నుంచి వర్షాలు కూడా ఉన్నాయంట. ఇంక ఇక్కడ ఏంటంటే రొట్టెలు చేయడం అయిపోయింది, అలాగే వంట అంతా అయిపోయింది కదా. ఇంకా నాకు కూడా నైట్కి డిన్నర్ వండాలి అనే పని ఏం లేదు, అంతా మధ్యాహ్నమే చేసేసాను. కొంచెం ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి కదా అందుకు. ఇంక ఇప్పుడు ఏంటంటే ఫ్రిడ్జ్ కానీ ఒకసారి కిచెన్ గట్టు అంతా కడిగేసి నీట్గా పెట్టేశాను అనమాట. ఇంకా నా కిచెన్లో ఏం పెద్ద పనే ఉండదు. మా వాళ్ళంతా లంచ్ చేసేసి కాసేపు పడుకున్నారు, నేనేమంటే పైకొచ్చా. ఎలాగో వెదర్ కూల్గా ఉంది కదా, ఎండ ఉంటే ఏం రాను, ఈవినింగ్ టైంలో వచ్చేదాన్ని, కానీ ఇవాళ ఎండ ఏం లేదని పైకి వచ్చేసాను అనమాట. గోంగూర చూసారు కదా, అన్నీ వచ్చాయండి. ఎన్ని గింజలు వేసానో అన్నీ చక్కగా మొలకెత్తి వచ్చేసాయి అనమాట. బాగుంది అసలు, ఇంకెప్పుడు పెద్దగా వద్దా ఎప్పుడు కోసేస్తానా అని ఉందన్నమాట. అలాగే ఇంతకు ముందు వంకాయ నారు, టమాటా ఇవి కూడా పెట్టాను. ఇంకా మొన్న తీసుకొచ్చిన పాట్స్ అవన్నీ ఇంకా పెట్టలేదన్నమాట మొక్కలకి. ఇవన్నీ చాలా పెద్ద ప్రాసెస్, నేను ఒక్కదాన్నైతే ఇదంతా చేయలేను. అయితే పైకి వచ్చి చూసేసరికి వంకాయ మొక్కలు ఎలాగొచ్చాయా అని చూస్తూ ఉన్నా. అదేంటంటే మనం పెట్టిన గింజల కంటే ఎక్కువ పిచ్చి మొక్కలు ఎక్కువ వచ్చాయి. పెట్టిన గింజల కంటే ఎక్కువ ఇవే ఉన్నాయి. ఒక ముప్పై గింజలు వేస్తే ఒక ఐదారు మొక్కలు వచ్చాయేమో అంతే, మొత్తం పిచ్చి మొక్కలే. సరే అవన్నీ తీసేద్దామని నేనేమనుకున్నానంటే ఇవన్నీ ఎక్కువ వచ్చి ఉంటే కనుక వేరే టబ్బులోకి కొన్ని ట్రాన్స్ఫర్ చేస్తే మొక్క హెల్దీగా ఉంటుంది. ఇప్పుడు ఒకే టబ్బులో ఒక ఐదారు మొక్కలు వేయలేము, మన టబ్బు క్వాంటిటీని బట్టి. చాలా పెద్ద టబ్బు ఉంటే ఒక ఐదారు మొక్కలు అలా ఉంచొచ్చు, కానీ ఇది మీడియం కదా, ఒక మూడు మొక్కలు కూడా ఎక్కువే దీంట్లో, ఒక రెండు అలా ఉంచితేనే హెల్దీగా ఉంటాయి. ఇంకొకటి వంకాయ నారు ఎవ్రీ ఇయర్ వేస్తూ ఉంటాను నేను. ఒక్కోసారి పెద్ద వంకాయలు వేసాను, ఒకసారి ఏమో చిన్న సైజు వంకాయలు వేసా. ఇవేంటో మరి నాటు వంకాయలు అంట, చూద్దాం ఎలా వస్తాయో. అవి నేను గుర్తుపడతానండి మొక్కలు ఎలా ఉంటాయి, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ వేస్తూ ఉంటాను కాబట్టి. ఇంకా అవన్నీ తీసేసి కొంచెం మొ ఇవేంటంటే గాలి ఎక్కువ వస్తుంది కదా, పైన వేసేసరికి బాగా చెదిరిపోతుంటాయి. అవన్నీ కొంచెం సెట్ చేస్తున్నా. ప్రాణం అంతా నాకు ఇక్కడే ఉంటుంది పైనే. రోజుకు ఒక ఐదు ఆరు సార్లు ఎక్కి దిగుతా అనమాట పైకి కిందకి. నాకు ఇది ఒక మంచి ఎక్సర్సైజ్ లాగా మైండ్ రిలాక్స్డ్గా ఉంటుంది. ఇవన్నీ నాకు చాలా నచ్చే పనులు అనమాట. ఇంకొకటి ఇదిగో వంకాయలు చూడండి ఎన్ని వచ్చాయో. నేను మొత్తం పాట్ నిండా వేస్తే ఇన్ని వచ్చాయి. చూడాలి చిన్న చిన్న వాటిలో కూడా ఎన్ని ఉన్నాయో. ఇంక ఇక్కడ ఏంటంటే గులాబీలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఇంకా శంఖం పూలకి పువ్వులు ఎక్కువ రావాలంటే ఏం చేయాలో చెప్పమన్నారు. ఆ ఫర్టిలైజర్ గురించి నేను రేపటి వీడియోలో యాడ్ చేస్తానులేండి. ఇక్కడ ఇంకా అదిగో అన్నీ చూస్తూ ఉన్నా. వర్షం పడడం వల్ల అన్నీ గ్రీనరీగా భలే అందంగా ఉన్నాయన్నమాట. ఈ టబ్లో నల్లేరు ఉండింది. నల్లేరు ఫ్రెష్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మొన్నటి ఎండలకంతా కొంచెం పండుగ అలా అయిపోయింది, కానీ ఇప్పుడు ఫ్రెష్గా వస్తుంది. నల్లేరు పచ్చడి చూపించమని రెండు మూడు సార్లు అడిగారు, కానీ నా వల్ల కాలేదు. అంటే నాకే సెట్ అవ్వలేదన్నమాట టైం అనేది. ఇంకా సరే నేను తప్పకుండా మీతో అయితే షేర్ చేసుకుంటానులేండి. ఇంకా కిందికి వచ్చాక టీ తాగేసి ఫ్రెష్ అయిపోయాను అనమాట నేను. ఇంకేం వంట అది ఏం లేదు, పూజ కూడా లేదు, నాన్ వెజ్ తిన్నాం కాబట్టి. అందుకని ఫ్రెష్ అయిపోయి మంచిగా ఒక నైటీ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఐరన్ బట్టలు తెచ్చారనమాట, బయటికి వెళ్ళారు, అప్పుడు తీసుకొచ్చారు. నిన్న ఇస్తే ఇవాళ ఇచ్చేస్తారు వన్ డేకి. ఇంతకు ముందైతే చక్కగా నేనే చేసి పెట్టుకునే దాన్ని ఐరన్ అన్నీ కూడా. అది పాడైపోయినప్పటి నుంచి అసలు చేయట్లేను. కానీ ఈ పెద్ద పెద్దవి గంజి పెట్టే షర్ట్స్ ఇవన్నీ ఖాదీ షర్ట్స్ మనం చేయలేకపోయినా ఇంట్లో ఒక ఐరన్ బాక్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఎప్పుడైనా మనకే డ్రెస్సెస్ కానీ లేదంటే బ్లౌజెస్ కానీ పిల్లలకి యూనిఫామ్స్ కానీ చక్కగా అలా రుద్ది ఇచ్చేయచ్చు మంచిగా. కానీ అసలు ఎక్కడ అవ్వట్లేదు, తెచ్చుకోవాలి ఈసారి తప్పకుండా అనిపిస్తుంది. ఈ షర్ట్స్ కూడా నేను ఎలా పెడతానంటే ఇలా ప్రింటెడ్ అన్నీ ఒకవైపు పెడతా. ప్రింటెడ్ అంటే ఏవైనా డిజైన్ వచ్చినవి కానీ ఇలా చెక్స్ షర్ట్స్ కానీ ఇవన్నీ ఒకవైపు పెట్టేస్తాను ఒక లైన్లో. ఇంకొకటి ఏమంటే అన్నీ ప్లెయిన్ అన్నీ ఒకవైపు పెట్టేస్తా, అందులోనే కాటన్ ఉంటాయి, అన్నీ ఉంటాయన్నమాట. ఫార్మల్ షర్ట్స్ అవన్నీ కూడా ఇలా సపరేట్ సపరేట్గా డివైడ్ చేసి పెడితే తీసుకుంటప్పుడు ఇబ్బంది ఉండదు. నన్ను కూడా అసలు అడగరు అనమాట, ఇది ఎక్కడుంది అని అడగరు. మనం ఇలా మంచిగా ఆర్గనైజ్ చేసి పెడితే వాళ్ళకు కూడా మంచి టైం సేవ్ అవుతుంది కదా. అలా ఇవన్నీ కూడా పెట్టేయాలి ఇంకా బీరువాలో. ఒక రో మొత్తం ఉంటాయి అన్నమాట ఈయనవి ప్యాంట్లు అలాగే షర్ట్స్ ఇవన్నీ కూడా ఒక వైపున మంచిగా సర్దేస్తాను. ఇంకా పిల్లలవి అంటే పిల్లలవి వాళ్ళు ఎక్కువ టీషర్ట్సే వేసుకుంటారు, వాళ్ళకి ఏం ఉండవు. ఏవైనా ఫంక్షన్స్కి వెళ్తే తప్పించి అలా డ్రెస్సెస్ అవి ఏమి ఉండవు. కానీ త్వరలోనే ఐరన్ బాక్స్ తెచ్చుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈసారి తప్పకుండా తీసేసుకోవాలి ఏదో ఒక చోట. ఏదైనా మంచి మూవీ ఉంటే అందరం కలిసి చూస్తాం. అంటే పిల్లలకి ఎక్కువగా చదువుకునేది లేదు అనుకుంటే వాళ్ళు చదువుకునేది ఆల్రెడీ సాటర్డే కంప్లీట్ చేసేసుకుంటారు, మళ్ళీ మండే మార్నింగ్ మళ్ళీ ఒక్కసారి రివిజన్ చేసుకుంటారు. ఎగ్జామ్స్ మూమెంట్లో అంటే మూవీ చూడడం అలాంటిది ఏం లేదు. కానీ ఈరోజైతే ఈ మూవీ చూసాం. మధ్యాహ్నం ఆల్రెడీ చూడడం స్టార్ట్ చేసాము, మధ్యలో స్టాప్ చేసి మళ్ళీ ఈవినింగ్ మొదలుపెట్టాము. చాలా బాగుండింది సినిమా అనగనగా. అసలు ఈ మధ్యకాలంలో పిల్లలతో కలిసి చూడదగ్గ సినిమాలు వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చండి.
అసలు ఇదైతే భలే అనిపించింది, హార్ట్ టచింగ్ అనిపించింది. ప్రతి ఒక్క మూవీలో ఏదో ఒక క్యారెక్టర్ మన ఫ్యామిలీ అంటే మన లైఫ్లో ఉన్నారు అని మనకు అనిపిస్తుంది. సినిమాల్లో కొన్ని సీన్స్ ఎలా ఉంటాయంటే అసలు మనకు తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేస్తాయి, తెలియకుండానే నవ్వేస్తూ ఉంటాము, అసలు భలే ఉంటుంది కదా. ఇవాళ మా పిల్లలు అసలు అందరం అలా కళ్ళల్లోంచి నీళ్ళు అలా వెళ్ళిపోతూనే ఉన్నాయి. అసలు మూవీ మాత్రం చాలా చాలా బాగుంది. మొత్తానికి ఈ సండే ఇలా గడిచిందనమాట, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు. ఈవినింగ్ మా వారు ఐరన్ బట్టలు తేవడానికి వెళ్ళినప్పుడు కొన్ని బనానాలు అవి తెచ్చున్నారు, వాటిని ఇక్కడ నేను ఆర్గనైజ్ చేస్తున్నాను. ఆ కౌంటర్ టాప్స్ అన్నీ క్లీన్గానే ఉన్నాయి, జస్ట్ ఇక్కడ ఒక్కసారి అలా తుడిచేసి ఇది ఇలా పెట్టుకుంటున్నా. ఇప్పుడు అంతా ఫ్లైస్ వస్తుంటాయి, ఈగల కాలం కాబట్టి ప్రతి ఒక్క ఐటెం మీద మంచిగా ఇలా నీట్గా పెట్టుకుంటేనే బాగుంటుంది. లేదంటే దుమ్ము కానీ అలా ఎక్కడ పడితే అక్కడ ఉంచామంటే చాలా డర్టీగా ఉంటుంది, అది హెల్త్ మీద ఎఫెక్ట్ అవుతుంది. అందుకని ఎప్పటికప్పుడు ఇలా నీట్గా కప్పెట్టేసి ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. ఇండోర్ ప్లాంట్స్ కానీ అలాగే మీరు తెచ్చుకున్న ప్లాంట్స్ అన్ని ఎలా ఆర్గనైజ్ చేశారో ఒక వీడియోలో చెప్పండి అన్నారు. అది కొంచెం టైం పడుతుంది కానీ త్వరలోనే వచ్చేస్తుందండి. ఇవాళ అయితే ఇలా గడిచింది. పిల్లలతో కలిసి ఒక మంచి మూవీ చూసాము, మంచిగా లంచ్ చేసాము, ఇలా జరిగిందనమాట. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఏదైనా ఒక పాయింట్కి మీరు రిలేట్ అయ్యి ఉంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.